Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, Singareni వ్యాప్తంగా ప్రతి సంవత్సరం పండగలాగా జరుపుకునే రక్షణ పక్షోత్సవాలు ఈ నెల డిసెంబర్లో ప్రారంభించినట్టు తెలుస్తుంది. 56వ రక్షణ పక్షోత్సవాలు ఈ సందర్భంగా మందమర్రి ఏరియాలో ఉన్నటువంటి కళ్యాణి కాని ఓపెన్ కాస్ట్ బొగ్గు గనిలో ఈరోజు మరి రక్షణ పక్షోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నట్టుగా తెలిసింది. దానికి సంబంధించిన వివరాలు పూర్తిగా చూడండి. ఓకే.
సుచరిత కలిగిన ధాత్రి సిరిజాత భూమాత భుక్తి ప్రదాత ఓ సింగరేణి మాతా.
ప్రణమామ్యహం సింగరేణి మాతా ప్రణమామ్యహం. Thank you sir, thank you.
మన KKOC తనిఖీకై వచ్చేసిన 56వ రక్షణ పక్షోత్సవాల సందర్భంగా కన్వీనర్ గారైన శ్రీ లక్ష్మీపతి గౌడ్ గారికి, వారి బృంద సభ్యులందరూ కూడా పేరు పేరున సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మన ప్రియతమ జనరల్ మేనేజర్ శ్రీ రాధాకృష్ణ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అందరికీ స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా ఇక్కడ అందరూ హాజరైన వారందరికీ అందరికీ శుభోదయం, నమస్కారం. ఈరోజు మన గనికి తనిఖీకై వచ్చిన బృందానికి మనం ప్రతి సంవత్సరం చేసుకుంటాము, కానీ ప్రతి పనిలో కూడా పూర్తి అవగాహనతో పనిచేస్తే యాక్సిడెంట్స్ అనేది నిర్మూలించడం చాలా ఈజీ అవుతుంది. అదేవిధంగా ఎస్ఎంపిని మనం బైబిల్గా భావించి దాంట్లో ఉన్న ప్రతి దాన్ని కూడా అనుసరించినట్టయితే మనం యాక్సిడెంట్ బారిన పడకుండా ఉంటుంది. అవగాహన అనేది వెరీ ఇంపార్టెంట్. ఈ సందర్భంగా మన తనిఖీ బృందం వారి వివిధ గనుల్లో వాళ్ళు తనిఖీ చేసి అందులో ఉన్న మంచి బెస్ట్ ప్రాక్టీసెస్ కూడా మనకు సూచనలు అందజేస్తారు. వాటన్ని మనం తూచా తప్పకుండా పాటిద్దాం. అందరం కూడా మరొకసారి నూతన సంవత్సరానికి శుభ ఆహ్వానం పలుకుతూ అందరూ ఆయురారోగ్యంగా ఉండాలని, మనం వారిచ్చిన సలహాలు పూర్తిగా పాటిస్తామని తెలుపుతూ అందరికి మరొకసారి నమస్కారం తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you. తదుపరి శ్రీ రమేష్ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
KKOC కుటుంబ సభ్యులకి అందరికీ శుభోదయం మరియు నా నమస్కారాలు. ఈరోజు 56వ వార్షిక రక్షణ వారోత్సవాల సందర్భంగా మన KKOC అందు అన్ని విధాలుగా మనము రెడీ అయ్యి మన రక్షణ బృందానికి మనము ఈరోజు ఏవైతే మనం చేశామో వారికి మనం ఈరోజు మనము వారికి చూపించి వారి అమూల్యమైన సలహాలను తీసుకొని మనం ముందుకు వెళ్ళాల్సిందిగా మనము కోరుతున్నాను. అదేవిధంగా ఏదైతే ప్రతి మైన్ యొక్క వర్కింగ్ కండిషన్ బట్టి ఆయా పని ప్రదేశాల బట్టి మనము ఎస్ఓపిలు సిఓపిలు తయారు చేసుకున్నాము. దానికి అనుకూలంగా ప్రతి ఒక్కరూ అదేవిధంగా అవగాహనతో కనుక పనిచేస్తే ఎలాంటి ప్రమాదం జరగకుండా తప్పనిసరిగా మనము ప్రొడక్షన్లో ముందుకు ఉంటామని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
మైకులన్నీ రెడీగా పెట్టు. ఓకేనా?
safety తోని పనిచేస్తూ కంపెనీకి పేరు తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సభా నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇవాళ సింగరేణి సంస్థలో ఇవాళ బొగ్గు ఇవాళ అనివార్యం, ఎందుకంటే కంపల్సరీ రాష్ట్ర దేశ భవిష్యత్తు ఇవాళ అవసరాలు కాబట్టి ఖచ్చితంగా తీయాలి. పోటీ ప్రపంచంలో ఈరోజు మనకున్న కాంపిటీషన్ ఇలా అధికోత్పత్తి తీస్తేనే రేపు పొద్దున సింగరేణి మనుగడ ఉంటది, లేకపోతే ఇబ్బంది అయ్యే అవకాశాలు మీ అందరూ తెలుసు, రోజు చూస్తా ఉన్నారు. ఆ కార్యక్రమంలో ఇటు రక్షణ పాటేయాలి, అదేవిధంగా సంస్థకు బొగ్గు ఉత్పత్తి కూడా మనం అందరం భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా కొంచెం మనం పనిని ఇష్టపడి ఇవాళ ఏదైనా మనం 8 గంటలు పనిచేస్తున్నామంటే మన కుటుంబ అవసరాల కోసం కావచ్చు, సంస్థ బాగు కోసం కావచ్చు, అనేక రకాల ఇలా పొద్దున్న చేసి మనం చేతనైనా లేక డ్యూటీకి వస్తూ ఉంటాం. ఆ డ్యూటీ క్రమంలో ఇక నా బాధ్యత, ఇది నా సంస్థ, ఇది బాగుంటేనే బాగుంటుంది అని చెప్పి ఉద్దేశం అందరూ పనిచేస్తూ ఉన్నారు. కానీ ఇష్టపడి పనిచేసినప్పుడు మన ప్రమాదాలు అనేది జరుగుతాయి. కానీ రక్షణతో ఇంకా మనం చేస్తే జీరో యాక్సిడెంట్ అంటే ఒక్క యాక్సిడెంట్ జరగకుండా మనం బొగ్గు ఉత్పత్తి చేసినప్పుడు నిజంగా మనం గొప్ప వాళ్ళు అవుతాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ మరొకసారి ధన్యవాదాలు.
ఉత్సవాలు మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రియతమ కన్వీనర్ గౌడ్ గారు, ఇతర తనిఖీ బృందం సభ్యులందరికీ స్వాగతం, అందరికీ నమస్కారములు. అదేవిధంగా మన ప్రాజెక్ట్ ఆఫీసర్ మల్లయ్య గారు, మన ఏఐటిసి లీడర్ శైలేందర్ సత్యనారాయణ గారు, సిఎంఐ లీడర్ రమేష్ గారు, మేనేజర్ గారు రామరాజు గారు, వంశీ గారు ప్రాజెక్ట్ ఇంజనీర్, ముందున్న పత్రికా విలేకరు సోదరులు, కేకేఓసి సోదర సోదరీమణులు అందరికీ మరొకసారి శుభోదయం, నమస్కారం. రియల్గా కేకేఓసి ఇప్పుడు మన మందమర్రికి ఒక మంచి బంగారు గని. ఎందుకంటే 2000 టన్నులు సుమారుగా వచ్చే నుంచి ఇప్పుడు మన ఇక్కడున్న అందరూ ఒక టీం వర్క్గా పనిచేసి సుమారుగా ఇప్పుడు 5000 టన్నులు బొగ్గు తీస్తున్నారు. డిపార్ట్మెంటల్ కూడా ఓబీ 5000 క్యూబిక్ మీటర్లు తీస్తున్నారు. ఇప్పుడే మన ఎక్స్ప్రెస్ ఆఫ్లోడింగ్ కాంట్రాక్టర్ కూడా సుమారు 7 షావల్స్తోని ఒక 30,000 ఓబీ, అతి త్వరలో ఒక 1 వీక్ 10 డేస్లో 90,000 నుంచి 1,00,000 క్యూబిక్ మీటర్ల మట్టి తీయడానికి కూడా మన కేకేఓసి ముందుకు వెళ్తుంది. ఇంత లార్జ్ క్వాంటిటీస్ మన ఓబీ రిమూవల్, మన మందమర్రి ఏరియా టార్గెట్ రీచ్ కావటంలో మన ఇక్కడి నుంచి రావాల్సిన బొగ్గు ఉత్పత్తి కావచ్చు. ఇంత కార్యక్రమం ఇక్కడ ఎన్నో యాక్టివిటీస్ నడిచినప్పుడు మన safety తో కూడిన ఉత్పత్తికి తోడ్పడాల్సిన బాధ్యత ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్కరి మీద ఆధారపడి ఉన్నది.
ఈరోజు అందులో భాగంగా డిఫరెంట్ డిఫరెంట్ పండుగలు ఉంటాయి. హిందూస్కి దసరా, దీపావళి, సంక్రాంతి ఇట్లా. అదేవిధంగా ముస్లిం సోదరులకి రంజాను, ఆ విధంగా డిఫరెంట్ ఎట్లయితే పండుగలు ఉంటాయో, క్రిస్టియన్ సోదరులకి క్రిస్టమస్, మన సింగరేణికి safety week ఏదైతే ఈ పండగ ఉందో అన్ని మైన్స్లో డిపార్ట్మెంట్లో ఒక పెద్ద పండగ. ఈ పండగ వాతావరణంలో అందరూ మంచిగా మైన్ని అలంకరించుకొని మన ఇంతకుముందు ఏదైతే safety management plan ప్రకారం తయారు చేసుకున్న ఎస్ఓపిస్ మనం రెగ్యులర్గా ఏదైతే పాటిస్తున్నామో వాటన్నిటిని మళ్ళీ నెమరు వేసుకుంటూ మన డే టు డే మనకి ఇచ్చిన డ్యూటీస్ని safety తో కూడిన ఉత్పత్తికి తోడ్పడుతూ మనం ముందుకు వెళ్తూ ఉంటాం. safety తో పాటు ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. ఆరోగ్యంగా ఉంటేనే మనము మన డ్యూటీ సక్రమంగా నిర్వర్తించగలుగుతాం. ఆరోగ్యంగా ఉండాలంటే ఇక్కడ 8 గంటలు మన డ్యూటీ, మిగతా 16 గంటలు మన ఇంటి దగ్గర ఉంటాం. మనం సరి అయిన రెస్ట్ తీసుకొని రావాలి. ఇక్కడంతా మిషనరీతో పనిచేయాల్సిన అవసరం ఉన్నది. మనం ఆ 8 గంటలు ఏరే యాక్టివిటీస్, బిజినెస్ ఏటో ఏదో నిద్రపోకుండా మనం వస్తే ఇక్కడ ఏమవుతుంది, ప్రమాదాలకి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఏంటంటే మన డ్యూటీ సక్రమంగా నిర్వర్తించాలంటే రిమైనింగ్ మన ఏదైతే టైం ఉందో మన ఫ్యామిలీస్ వాటితో ఆనందంగా గడుపుతూ మంచి రెస్ట్ తీసుకొని మరి మన డ్యూటీకి వస్తే మనం సక్రమంగా మన డ్యూటీ నిర్వర్తించవచ్చు. మనం ఇంట్లో ఒక అబ్బాయికో ఏదైనా చిన్న దెబ్బ తగిలితే ఎంత బాధపడతామో, మన సింగరేణిలో కూడా ఒక ఎవరికన్నా చిన్న దెబ్బ తగిలితే మన సింగరేణి తల్లి కూడా అంత బాధపడుతుంది. నోరు లేకపోవచ్చు, కానీ మనందరమే మన సింగరేణి తల్లికి మన అందరం ఎంతైతే ఒక చిన్న దెబ్బ తగిలింది అట్లా బాధపడతాం. కాబట్టి మనకి అట్లా సింగరేణి తల్లి కోరుకునేది ఏంటంటే బాధతో కాదు, ఆనందంతో కూడుకున్న ఉత్పత్తి, రక్షణతో కూడిన ఉత్పత్తి, దాన్ని సాధించగలిగే ఇది మన సింగరేణిలో మన ప్రతి ఒక్కరికి ఈ కృషి చేయగలిగే సత్తా మనందరికీ ఉన్నది. అదేవిధంగా మన కేకేఓసిలో ఇక్కడ సుమారుగా ఒక 21 మంది మహిళా సోదరీమణులు ఉన్నారు. వాళ్ళతో మన కేకేఓసి సిఎస్పి ఒక షిఫ్ట్ అంతా కూడా మన సింగరేణి మొత్తంలో మొదటగా వాళ్ళతో నడపాలని ఒక ఇక్కడ చేస్తున్నాం. వాళ్ళు కూడా అక్కడ పనిచేసేటప్పుడు రక్షణతో కూడిన ఉత్పత్తికి మీరు తోడ్పడాలి. మీ యొక్క ఏదైతే వీటీసీలో ట్రైనింగ్ ఇచ్చి ఉండొచ్చు, మీ యొక్క ఎస్ఓపిస్ కూడా మీ అందరికీ ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మన సింగరేణి ముందు వెళ్ళాలంటే వాళ్ళ యొక్క మీ యొక్క పని మన సింగరేణికి ఎంతైనా అవసరం. నేను చైనా వెళ్ళాను. చైనాలో అక్కడ మొత్తం వర్క్స్ ఓన్లీ మహిళా ఫోర్స్ ద్వారానే చేస్తారు. ఇప్పుడు మన సింగరేణిలో కూడా సుమారుగా 10,000 మంది మహిళా కార్మికులు మనకు డిపెండెంట్ ద్వారా కావచ్చు అపాయింట్ అయ్యారు. కాబట్టి వాళ్ళు సక్రమంగా మన డిఫరెంట్ యాక్టివిటీస్లో మన సింగరేణి వాడుకుంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. కొన్ని మైన్స్ క్లోజ్ అవుతున్నాయి. కొత్తగా మనం అపాయింట్ చేసుకున్న వాళ్ళు మనకి ఇక్కడ ఉన్న ఎగ్జాంపుల్ మొన్న డంపర్ ఆపరేటర్లు కూడా మన దగ్గర నుంచి కూడా కొంతమంది వెళ్ళి కొంతమంది సెలెక్ట్ అయ్యారు. కాబట్టి వాళ్ళకి తగిన విధంగా కంపెనీ ముందు ప్రోత్సహించడానికి కూడా ముందుకు వెళ్తుంది కంపెనీ. ఈ సందర్భంగా మళ్ళీ ఒక్కసారి మీ అందరినీ కోరుకునేది ఏంటంటే, అన్సేఫ్ ఎనీ safety లో అన్సేఫ్ యాక్ట్, అన్సేఫ్ ప్రాక్టీసెస్, వీటి వల్లే ప్రమాదాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనము యాక్ట్ ప్రకారం పనిచేస్తూ మన ప్రాక్టీసెస్ ఏదైతే చేస్తుందో మన safety మేనేజ్మెంట్ ప్రకారం ఎస్ఓపిస్ ఏదైతే ఇచ్చారో దాని ప్రకారం మనం ముందుకెళ్తే మరొకసారి మీ అందరికీ కోరుకునేది రక్షణతో కూడిన ఉత్పత్తి సాధించగలుగుతాం, సాధిస్తాం. ఆ విధంగా మనం ముందుకెళ్దాం. ఈ అవకాశం ఇచ్చినందుకు కేకేఓసి మేనేజర్ గారికి, పిఓ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరికి కూడా జై సింగరేణి. Thank you.
Machine మైన్లో పనిచేసాం, మిషన్ లాగానే పనిచేసాం. దాని ఇక్కడికి వచ్చిన తర్వాత మనుషుల యొక్క వాల్యూ తెలిసింది, ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి అని. KK2 ఎందుకు ఒక్క నిమిషం టైం వేస్ట్ అయినా కానీ మాట్లాడతాను, ఎందుకంటే అది చాలా చాలా అవసరం. ఇక్కడ లీడర్లు ఉండేవాళ్ళు very very good leaders, very very good leaders. ఇప్పటి వరకు ఇక్కడి నుంచి పోయిన తర్వాత నాకు అలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది దొరికారు. కరెక్ట్గా అలాంటి దొరకలేదని చెప్పచ్చు. ఆయన పేరు కూడా మనం గుర్తు చేసుకుందాం. స్వామి అని ఒక హెడ్ ఓవర్ మీద ఉండేవాడు, పుణ్యేటి స్వామి, బాగా గుర్తుంది మీ అందరికీ. సరే, ఆ టైంలో గెలిచాడు. నేను అప్పుడు safety ఆఫీసర్కి వచ్చాను. ఆయన స్టైల్ ఏంటంటే, లీడర్ కాబట్టి ఏదైనా ఇబ్బంది అయినప్పుడు మేయర్ దగ్గరకు వచ్చి, safety ఆఫీసర్ కాబట్టి మేయర్ దగ్గర ఉండేటోడు నేను. ఏమైనా సస్పెండ్ ఛార్జ్ చేస్తే మస్తు గొడవ చేస్తాడు. గొడవ చేస్తే మేము అనుకుంటాడు, అది చూద్దాం లీడర్ చెప్పింది కదా అని. సరే, కన్సిడర్ చేసింది అనుకో, యాక్చువల్గా తప్పు జరిగింది, తప్పు చేశాడు, ఈయన కన్సిడర్ చేశాడు, ఈయన అడిగాడు కాబట్టి. మళ్ళీ సాయంత్రం వచ్చేసి ఒక క్లాస్ ఇచ్చిపోయేటాడు. వాడు తప్పు చేసినాక నువ్వు ఎట్లా కన్సిడర్ చేస్తావా? బాస్ తప్పు నా పని నేను చేశా, నువ్వెలా చేస్తావు, నీకు తెలుసు కదా. తప్పు చేయను అనిపించి మాట్లాడితే అది వేరే ఇష్యూ. తప్పు చేసి నీకు తెలుసు, నాకు తెలుసు. యాజ్ ఎ లీడర్గా నేను చేసాను, నా డ్యూటీ నేను చేసాను, నీ డ్యూటీ నువ్వు చేయలేదు, దయచేసి మీ డ్యూటీ మీరు చేయండి అనేటోడు.
ఆయన ఒక్కసారి గుర్తు చేసుకుందాం. Very good, next excellent man. Not only లీడర్గా చేసిన అని చెప్పి ఏ రోజు కూడా నేను అర్ధగంట ముందు పోతాను సార్, పావు గంట ముందు పోతాను లేదు, ఫుల్ టైం పొద్దున వచ్చినంత సాయంత్రం దాకా ఉండేవాడు. The greatest personality by ఆయన దగ్గర నేను చాలా నేర్చుకున్నాను. ఆ తర్వాత ధర్మయ్య మహానుభావుడు అనేటువంటి ఇంకొక ఆయన, మరి ఆయన ఎక్కడున్నాడో ఈయన ఎక్కడున్నాడో నాకు తెలియదు కరెక్ట్, కానీ అది మంచి మంచి లీడర్. అంటే ఈ ఏరియా అంత చక్కటి ఏరియా. ఇక్కడ మీరందరూ ఏంటంటే, అంటే నా భావన నేను అనుభవించాను కాబట్టి ఎంత ఆప్యాయతంగా ఏం ప్రేమగా ఉంటారంటే మీలాంటి వ్యక్తులు సింగరేణి అక్కడ కనబడరు. ఎందుకంటే ఈ రోజు నేను ఎప్పుడు 2002లో ఇక్కడ వర్క్ చేశాను, 4.5 years. అప్పుడు ఏర్పరచుకున్న వర్క్ మెన్తో రిలేషన్ ఈ రోజు వరకు కూడా నేను క్వార్టర్ షిఫ్ట్ చేసిన, నేను మా అమ్మాయి పెళ్లి చేసిన, మా అబ్బాయి పెళ్లి చేస్తే వాళ్ళు వస్తూనే ఉంటారు. వచ్చి ఏదో అక్షంతలు వేసిపోరు, నాతోనే ఉంటారు, 4-5 రోజులు ఉంటారు. జస్ట్ కమ్యూనికేట్ చేస్తే చాలు. ఎంత కష్టమైతుంది దానికి వచ్చి రావాలంటే? నా అవసరం ఏంది ఆయనకి? ఏం లేదు కదా, నేను ఆయనకి ఏం ఉపయోగపడతాను? ఏం ఉపయోగపడదు, అవన్నీ ఏం లేదండి. ఆ ప్రేమ ఆప్యాయత అది మందమర్రి యాపెల్ ఏరియా. మరొకసారి మీ అందరికీ 56వ పక్షోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంతవరకు మన వక్తలు చాలా చక్కగా చెప్పారు safety గురించి. గతానితో పోలిస్తే ఈరోజు నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్ చాలా చాలా తగ్గాయి, ఫ్యాటాలిటీస్ తగ్గాయి, కానీ ఎందుకో జీరో అయితే లేదు. ఇక్కడ మనం ఆలోచించాల్సిన అవసరం చాలా చాలా ఉంది. మీరు జస్ట్ ఆలోచించండి. ఇప్పుడు మీ పిఓ గారితో మాట్లాడాను, ఇన్సిడెంట్లు సింపుల్ సిల్లీగా ఉంటాయి, జస్ట్ కొద్దిగా అప్రమత్తంగా ఉండగలిగితే సక్సెస్ అయిపోతాం. దయచేసి తొందరపాటుతనంతోనే పెద్ద పెద్ద మిస్టేక్స్ చేస్తూ ఉంటాం. ఇంతకుముందు మీ జిఎం గారు చెప్పారు, డ్యూటీ అయిపోయినాక మంచి రెస్ట్ తీసుకొని రావాలని. అది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. మనము మిషనరీతోని మనం పనిచేస్తుంటాం, ఒక్క క్షణం చాలు మనకు ఇబ్బంది కలగడానికి. ఈ విధంగా అందరు యంగ్ అండ్ ఎనర్జెటిక్ ఉన్నారు కాబట్టి ఒక చిన్న మాట చెప్తాం మీ అందరికీ. నార్మల్గా నెగిటివ్ యాటిట్యూడ్ ఉంటుంది మనందరికీ, మనిషి అనుకోడికి అదే ఉంటుంది. నెగిటివ్ వార్తలు కూడా మనం చాలా సంతోషంగా చదువుతుంటాం, చాలా ఆనందంగా ఉంటుంది. అదైంది ఇదైంది అంటే ఖుషి. ఏదన్నా ఎక్కడ మంచి వార్త ఉన్నా ఏ పేపర్ కూడా రాయరండి, ఏ పేపర్ కూడా చక్కటి వార్తలు రాయరు. ఏదైనా మంచి వార్త రాసిందంటే 3వ పేజీల్లో 4వ పేజీల్లో లాస్ట్ కింద రాస్తాడు. మనం అక్కడ దాకా పోలేము, చదవలేము. చదివితే ఏదో రేర్ కేసు చదువుతాం, నార్మల్గా పేపర్ టక్ టక్ తిప్పేస్తుంటే ఫస్ట్ కనబడుతూ ఉంటాయి. పాజిటివ్ నేచర్ ఉంటే సక్సెస్ రేట్ అనేది అద్భుతంగా ఉంటుందండి. దయచేసి అందరు గమనించండి. అదేవిధంగా చక్కటి మైను, చక్కటి స్థలము, మీరే సింగరేణికి ఆదర్శం కావాలి. ఆ రోజు 1 OMS తీసుకుని మీరే ఆదర్శం అయ్యారు. ఈ యాక్సిడెంట్లో మొత్తం జీరో తీసుకొచ్చి మీరే ఆదర్శవంతంగా ఉంటారని కోరుకుంటూ మీరు నాకు ఇచ్చిన ఈ అవకాశం మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you very much.
అందరూ గట్టిగా చప్పట్లతో వారికి అభినందనలు. తదుపరి dumper operator first prize P Srikanth, second prize P Mallesh. తదుపరి drill operator first prize Shri M.
మార్చిర్రా?
తదుపరి DP fitter first prize Shri R Sadasivam గారు. Second prize Shri Y Satyanarayana గారు.
రక్షణ జెండా, మన రక్షణ జెండా, ఎత్తబోయి ఎత్తు ఆకాశం నిండా, ఎత్తబోయి ఎత్తు ఆకాశం నిండా. ఈ జెండా మనది, రక్షణంత తెలుగునది. ఈ జెండా మనది, ఈ జెండా మనది, రక్షణంత తెలుగునది.
ప్రతి ఒక్కరు రక్షణ సూత్రం పాటించే నడవాలన్నా, ప్రతి ఒక్కరు రక్షణ సూత్రం పాటించే నడవాలన్నా. ఎత్తండి రక్షణ జెండా, మన రక్షణ జెండా, ఎత్తు ఎత్తు ఆకాశం నిండా, ఎత్తు ఎత్తు ఆకాశం నిండా.